హాయ్ అండి, welcome to Sandhya creative thoughts. ఈరోజు నేనైతే collar neck blouse cutting అనేది చాలా క్లియర్గా ఎలాంటి డౌట్స్ లేకుండా కటింగ్ ప్రాసెస్ అనేది చూపించబోతున్నాను. ఈ వీడియో చూడడానికి ముందు మన ఛానల్లోకి కొత్తగా ఎవరైనా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కానీ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే నేను చెప్పే చిన్న చిన్న పాయింట్స్ అనేటివి మీకు అర్థమవుతాయి. ఓకేనా? కటింగ్ చేసేటప్పుడు చిన్న చిన్న టిప్స్ అనేటివి పాటించినట్టయితే మనకి ఎక్కడ ముడతలు రాకుండా బ్లౌజు కాలర్ నెక్ అనగానే చాలామందికి ఫిట్టింగ్ అనేది టైట్గా లూజుగా అట్లా రావడం అయితే అవుతుంది. నేను చెప్పే విధానంగా ఒకసారి మీరు 100% కటింగ్ చేసి చూడండి, పక్కా మీకైతే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? కటింగ్ ప్రాసెస్ అనేది చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, దీని కొరకైతే నేనైతే 1 మీటర్ లైనింగ్ క్లాత్ అనేది తీసుకొని పిండి ఐరన్ చేసుకున్న తర్వాత నేనైతే బాడీ మెజర్మెంట్స్ అనేటివి తీసుకున్నా. బాడీ మెజర్మెంట్స్ ప్రకారం ఈ బ్లౌజ్ కటింగ్ అనేది చూపించబోతున్నాను. ఓకేనా? దీని ముందుగా చూడండి, ఇలా ఈ ఎడ్జెస్ అనేటివి సమానంగా కటింగ్ అనేది చేసుకోవాలి. దీని కొరకైతే నేనైతే ఇలా ఎల్ స్కేల్ అనేది తీసుకొని ఈ ఎడ్జెస్ అనేటివి సమానంగా కటింగ్ అనేటివి చేసుకుంటున్నా. ఓకేనా? ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ ఫోల్డింగ్ వచ్చేసి నా వైపు ఉంది, ఈ ఓపెన్స్ అనేటివి నాకు ఆపోజిట్లో ఉన్నాయి. ఇలా మనం ఎడ్జెస్ అనేటివి సమానంగా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కింది నుంచి ఖర్చు కొరకు మనకు హాఫ్ ఇంచు ఇలా కుట్టు కొరకు అయితే తీసుకోవాలి. ఓకేనా? ఈ కింద ఖర్చుకు ఒక హాఫ్ ఇంచు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ పొడవు వచ్చేసి హైటు, ఆమె హైటు చిన్నగా ఉంటుంది, 13 ఇంచులు. ఓకేనా? 13 ఇంచులకి ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. 13 ఇంచులకు ఇలా బ్లౌజ్ పొడవు వచ్చేసి ఇలా 13 ఇంచులకు మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు కింద ఖర్చు కొరకు తీసుకున్నాం కదా, ఇప్పుడు మీద కూడా ఖర్చు కొరకు ఒక హాఫ్ ఇంచు ఇలా తీసుకోవాలి. ఓకేనా? ఇలా తీసుకున్న తర్వాత టోటల్ షోల్డర్, టోటల్ పొడవు వచ్చేసి 14 ఇంచులు తీసుకున్నాం. కింద హాఫ్ ఇంచు ఖర్చు, మీద హాఫ్ ఇంచు ఖర్చు, పొడవు వచ్చేసి 13 ఇంచులు. ఓకేనా? ఇప్పుడు పొడవు అయిపోయింది. ఇప్పుడు మనం నడుము ఎంత అన్నది చూసుకోవాలి. నడుము వచ్చేసి 28 ఇంచులు. 28 ఇంచులను మనం 4 భాగాలు చేస్తే మనకి ఎంత వస్తుంది? 7 ఇంచులు వస్తుంది. ఈ 7 ఇంచులకు మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ 7 ఇంచులకు నేను మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. మనం వెనకాల డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్ కొరకు వచ్చేసి 1 ఇంచు తీసుకుంటున్నా. ఎంత తీసుకుంటున్నా? 1 ఇంచు తీసుకుంటున్నా. ఎక్స్ట్రా 2 ఇంచెస్ తీసుకుంటున్నా. 1.5 ఇంచు తీసుకోవచ్చు, 2 ఇంచెస్ తీసుకోవచ్చు. ఓకేనా? ఇలా తీసుకున్న తర్వాత తన టోటల్ ఇప్పుడు కాలర్ నెక్ కాబట్టి ఫుల్ షోల్డర్ అనేది తీసుకోవాలి. ఫుల్ షోల్డర్ వచ్చేసి 14.5 ఇంచులు. 14.5 ఇంచులను మనం 2 భాగాలు చేయాలి. ఎంత వచ్చేస్తుంది? 14.5ను మనం 2 భాగాలు చేస్తే ఇక్కడ చూడండి, మనకు 7 మీద 2 గీతలు వచ్చింది. ఓకేనా? ఈ 7 మీద 2 గీతలను మనం ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి 7 ఇంచులు తీసుకోవాలి. చంక డౌన్ వచ్చేసి 7 ఇంచులు తీసుకోవాలి. ఈ 7 ఇంచుల దగ్గర కూడా మనం చూడండి, ఇక్కడ కూడా మనం ఎంత తీసుకోవాలంటే ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచు తగ్గించాలి. ఎందుకంటే మనకి ఈ భాగంలో ముడత అనేది రాకుండా ఉండాలి అంటే ఈ భాగం లెంత్ కూడా మనం చూసుకోవాలి. ఈ భాగం లెంత్ వచ్చేసి 13.5 ఇంచులు. ఈ భాగం లెంత్ వచ్చేసి ఇప్పుడు 13.5 ఇంచులు అయితే దీన్ని మనం 13.5ను మనం హాఫ్ చేసుకోవాలి. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఫస్ట్ మనం టోటల్ షోల్డర్ తీసుకున్నాం. టోటల్ షోల్డర్లో సగానికి తీసుకున్నాం. ఇక్కడికి తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి చంక డౌన్ వచ్చేసి 7 ఇంచులు తీసుకున్నా. 7 ఇంచులు తీసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ 14.5 తీసుకున్నాం కదా, ఇక్కడ 13.5 అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచు తగ్గించిన. ఎవరికైనా ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచు తగ్గించి మీరు తీసుకోండి. అప్పుడు ఇక్కడ మనకు 13.5 ఇంచులను మనం హాఫ్ చేస్తే 6.75 ఇంచులు అనేది వచ్చేసింది. ఓకేనా? ఇట్లా ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ 7 ఇంచులు తీసుకున్నాం కదా, ఇదే 7 ఇంచులను ఇటు సైడ్ కూడా లైన్ స్ట్రైట్గా రావడానికి ఇటు మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఇలా తీసేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ 14.5 తీసుకున్నాం, ఇక్కడ 13.5 తీసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ మధ్యలో ఇక్కడ మార్కింగ్ అనేది ఇలా చేసుకొని, ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మనకు ఇక్కడ చెస్ట్ మార్కింగ్ అనేది 32 ఇంచులు ఉంది వాళ్ళది. ఎంత ఉంది? 32 ఇంచులు. 32 ఇంచులు 4 భాగాలు చేయాలి. ఎంత వస్తుంది? 8 4 32, 8 ఇంచులు వచ్చింది. ఓకేనా? ఈ 8 ఇంచులకి ఇలా మార్కింగ్ అనేది చేసుకొని ఇప్పుడు మనం ఇక్కడ ఇలా తీసుకోవాలి.
ఇలా తీసేసుకోవాలి. తీసేసుకొని ఇప్పుడు ఈ సైడ్కి ఇలా కలిపేయాలి. ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఇప్పుడు ఇందులో నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి. నెక్ వచ్చేసి నేను 2.5 ఇంచులు తీసుకుంటున్నా. ఎంత తీసుకుంటున్నా? 2.5 ఇంచులు తీసుకుంటున్నా. ఓకేనా? ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఇలా పెట్టేసి ఇలా అంతే ఇలా తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ ఇలా డౌన్ తీసుకోవాలి. ఇలా డౌన్ తీసుకోవాలి ఒక హాఫ్ ఇంచ్. ఇలా తీసుకుంటే మనకి ఇక్కడ ఈ షోల్డర్స్ అనేటి ఇక్కడ ఈ చంక భాగంలో ముడత రాకుండా కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనకి చంక రౌండ్ అనేది 7 ఇంచెస్ రావాలి. చూడండి, మనకు 7 ఇంచులు అనేది కరెక్ట్గా వచ్చేసింది. అంటే మనకి ఈ చంక అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది అన్నట్టు. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి టేప్ని ఇలా పెట్టి ఈ సగానికి ఫోల్డింగ్ చేసి ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ 1 ఇంచు తీసుకున్నాం కదా, ఈ 1 ఇంచును ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు ఇలా తీసేసుకోవాలి. తీసేసుకొని ఈ పొడవు వచ్చేసి 4 ఇంచులు ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు మనం దీన్ని ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ మెయిన్ డాట్ అనేది ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం నార్మల్ బ్లౌజులకైతే ఇక్కడ నుంచి సైడ్కు ఒక హాఫ్ ఇంచ్ ఇలా మీదికి తీసుకుంటాం కదా, ఈ బోట్ నెక్ బ్లౌజులకు మనకు బోట్ నెక్ బ్లౌజులకు కాలర్ నెక్ బ్లౌజులకు అవసరం లేదు. ఓకేనా? ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఒక గుర్తు అనేది పెట్టేసుకోవాలి. ఓకేనా? ఒక గుర్తు అనేది పెట్టేసుకొని ఇక్కడ కూడా ఒక గుర్తు అనేది పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఒకసారి ఈ మార్కింగ్ వీల్తోని మనం రబ్ చేసుకుందాం.
ఓకే, ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్. ఇది మనకు వచ్చేసి బ్యాక్ పార్ట్. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ ఫ్రంట్ ఓపెన్స్ కాబట్టి ఈ ఓపెన్స్ వచ్చేసి మన వైపు ఉండే విధంగా చూసుకోవాలి. ఈ ఫ్రంట్ ఓపెన్స్ అనేటివి మన వైపు ఉండే విధంగా ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కోరాస్ అనేటివి మనం తీసుకోకూడదు. ఈ కోరాస్ కొరకు మనం ఇలా కటింగ్ అనేది తీసేయాలి. ఈ కోరాస్ అనేటివి తీసేయాలి. ఈ కోరాస్ అనేటివి తీసేసి మనం ఫస్టే ఉక్సు పట్టి కాజా పట్టి కొరకు ఒక పావించు ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు కొరకు ముందే మనం ఒక పావించు మార్కింగ్ చేసుకుంటే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇలా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ అనేది ఇలా తీసుకొని ఇలా వేసుకోవాలి. ఓకేనా? ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది ఫస్ట్ చేసుకుందాం. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక గుర్తు అనేది పెట్టేసుకొని, ఓకేనా? ఇలా మనం గుర్తు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ బ్యాక్ పార్ట్ అనేది తీసేద్దాం. ఓకేనా? ఈ బ్యాక్ పార్ట్ అనేది తీసేద్దాం. ఒక్కసారి గిన్నె ఇలా మనం చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ ఇలా మార్కింగ్ అనేది చేసుకుందాం. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ షోల్డర్స్ కూడా ఇలా మనం చేసేసుకుందాం. చేసేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ మనకి ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ఇక్కడ మనకి ఎంత రావాలి, 2.5 ఇంచులు తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను ఎంత తీసుకుంటున్నా అంటే 3.5 ఇంచులు తీసుకుంటున్నా. ఎంత తీసుకుంటున్నా? 3.5 తీసుకుంటున్నా. ఈ 3.5కు ఇలా మార్కింగ్ అనేది చేసుకున్నా. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ కూడా 2.5 ఉండే విధంగా ఇలా చూసుకోవాలి. ఓకేనా? ఈ ఫ్రంట్ నెక్ వచ్చేసి 3.5 ఇంచులకి ఇలా తీసుకున్నా. చూడండి, ఇక్కడ 3.5కి ఇలా తీసుకున్నా.
ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ ఈ నెక్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇలా నెక్ అనేది ఇలా ఫ్రంట్ నెక్ అనేది ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ ఈ ఫ్రంట్ అనేది ఓపెన్స్ అనేటివి ఉండిపోతాయి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మనం లో షేప్ అనేది తీసుకోవాలి. లో షేప్ కొరకు చూడండి, ఇక్కడ మనకు ఇది ఫ్రంట్ పార్ట్ కాబట్టి ఇక్కడ 3/4 ఇంచుల వరకు అయితే తీసేసుకుంటున్నా. ఫ్రంట్లో షేప్ వచ్చేసి 3/4 ఇంచు వరకు అయితే తీసేసుకుంటున్నా. ఎందుకంటే మనకు ఈ భాగంలో ముడత అనేది రాకుండా ఈ boat neck blouse, collar neck బ్లౌజులకు కొంచెం ఎక్కువనే తీసుకోవాలి లో షేప్ అనేది. ఇలా తీసేసుకోవాలి. ఓకేనా? ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలంటే ఇక్కడ మనం ఫ్రంట్ చెస్ట్ మార్కింగ్ అనేది చూసుకోవాలి. ఫ్రంట్ చెస్ట్ మార్కింగ్ వచ్చేసి చూడండి, నేనైతే ఇక్కడ నుంచి మీది నుంచి 9 ఇంచెస్కి మార్కింగ్ అనేది చేస్తున్నా. ఓకేనా? ఫ్రంట్ చెస్ట్ మార్కింగ్ వచ్చేసి 9 ఇంచెస్కి మార్కింగ్ చేసిన. ఈ 9 ఇంచెస్ దగ్గర చూడండి, ఇక్కడ వచ్చేసి నేను 3.5 ఇంచులు తీసుకుంటున్నా. ఇక్కడ 3.5 తీసుకుంటున్నా. ఇక్కడ వచ్చేసి 2.5 తీసుకుంటున్నా. ఇక్కడ 3.5 తీసుకున్నా. ఈ ఫ్రంట్ చెస్ట్ మార్కింగ్ వచ్చేసి 9 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నా. ఈ 9 ఇంచెస్ దగ్గర 3.5 ఇంచులకు మార్కింగ్ అనేది చేసుకున్నా. ఇక్కడ ఈ ఫస్ట్ గీత దగ్గర నుంచి 3.5 ఇంచులకు మార్కింగ్ చేసుకున్నా. ఇక్కడ ఈ క్రింద 2.5 ఇంచులకు మార్కింగ్ అనేది చేసుకున్నా. ఓకేనా? ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండు గీతలను ఇలా కలిపేయాలి. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు చెస్ట్ ఎక్కువ ఉన్నదనుకో డాట్ అనేది ఎక్కువ తీసుకోవాలి. వీళ్ళకు స్మాల్ సైజ్ కాబట్టి వీళ్ళకు 1.5 తీసుకుంటున్నా. వీళ్ళకు చెస్ట్ వచ్చేసి 1.5 తీసుకుంటున్నా. ఓకేనా? ఇలా తీసుకొని ఇక్కడ నుంచి ఒక 1 ఇంచ్ ఇలా తీసుకొని ఇప్పుడు దీన్ని ఇలా మార్కింగ్ అనేది చేసేయాలి. ఓకేనా? ఇప్పుడు ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ జస్ట్ ఒక పావించి ఇలా ఇలా అనుకోవాలి. ఇప్పుడు వీటికంటే ఈ బ్యాక్ పార్ట్ కంటే మనకు ఒక 1 ఇంచు మనం ఎక్స్ట్రా తీసుకోవాలి క్రిందికి. ఓకేనా? ఈ 1 ఇంచు ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. ఇలా ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా మీకు అర్థమైంది అనుకుంటా. బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ 1 ఇంచు కిందికి తీసుకోవాలి. ఇక్కడ ఇది మెయిన్ పాయింట్. 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటే మనకు ఈ షేప్ పట్టు అనేది ముడతలు లేకుండా నీట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి దీన్ని ఇలా పెట్టేసి ఇలా మార్కింగ్ చేయాలి. ఇలా చూడండి, ఈ విధంగా మనం పట్టుకొని ఇలా మార్కింగ్ అనేది చేసేయాలి. ఓకేనా? ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఇక్కడ ఈ డాట్ వేస్తున్నాం కదా, డాట్ వేసేసరికి ఇక్కడ క్లాత్ అనేది మనకు తగ్గిపోతుంది. అలాంటప్పుడు మనం ఇటేమో ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక 1 ఇంచు ఇలా ఎక్స్ట్రా తీసుకున్నామంటే మనకు క్లాత్ అనేది కరెక్ట్గా అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ చూడండి, ఒక పావించిలా తీసుకోవాలి. ఒక పావించు ఇలా ఇక్కడ ఒక పావించిలా తీసేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకొని కటింగ్ అనేది చేసేసుకోవాలి. నేను నెక్ అనేది తర్వాత కటింగ్ చేస్తా. ఇప్పుడు ఇక్కడ కూడా చూడండి, ఇప్పుడు మనం ఇక్కడ ఇలా ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఇలా తీసేసుకొని ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ కూడా ఇక్కడ నుంచి ఇటు సైడ్కి ఇలా ఇలా తీసేయాలి. ఓకేనా? ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి తీసేయాలి. ఇలా ఈ విధంగా మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా ఇలా చేసేసుకోవాలి. ఇక్కడ ఈ పావించి తీసేయడం వల్ల మనకు ఫిట్టింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది.
ఓకేనా? ఇలా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత మనం ఇలా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? హ్యాండ్స్ కటింగ్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్స్కి వచ్చేసి ఇలా 4 మడతల మీద ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి క్లాత్ను. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ సైడ్కు చూడండి, ఈ ఎడ్జెస్ అనేటివి సమానంగా కటింగ్ చేయాలి. కటింగ్ చేసేసి ఇక్కడ కింద మార్కింగ్ అనేది చేయాలి. చేసేసిన తర్వాత మనకు హ్యాండ్ పొడవు ఎంత అనేది చేసుకుందాం. హ్యాండ్ లెంత్ వచ్చేసి 9.5 ఇంచెస్. 9.5 ఇంచెస్కి ఇలా మార్కింగ్ అనేది చేస్తున్నా. ఇలా చేసిన తర్వాత చూడండి, వీళ్ళు కొంచెం పఫ్ అనేది పెట్టమన్నారు కాబట్టి పఫ్ కొరకు 2 ఇంచెస్ తీసుకుంటున్నా, మరీ ఎక్కువ తీసుకోవడం లేదు, 2 ఇంచెస్ తీసుకుంటున్నా. ఇలా తీసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు ఇక్కడ చంకడౌన్ వచ్చేసి 3 ఇంచులు తీసుకుంటున్నా. చంకడౌన్ వచ్చేసి 3 ఇంచులు తీసుకుంటున్నా. ఇక్కడ నుంచి ఇక్కడికి పొడవు తీసుకున్నా, ఇక్కడ నుంచి ఎక్స్ట్రా 2 ఇంచులు తీసుకున్నా. చంకడౌన్ వచ్చేసి 3 ఇంచులు తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఈ బ్యాక్ పార్ట్ చూడండి, బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఈ బ్యాక్ పార్ట్ ఈ చంక రౌండ్ ఎంత అన్నది మనం కొలుచుకోవాలి. మనకి ఎంత 7 ఇంచెస్ వచ్చింది చూడండి, మనకి 7 ఇంచులు వచ్చింది కదా, ఇదే 7 ఇంచులను ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకుందాం. ఈ ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఇక్కడ క్రింద హ్యాండ్ లూజ్ వచ్చేసి, ఓకేనా, ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇక్కడ మనకి ఎంత ఉందంటే హ్యాండ్ లెంత్ ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి చూడండి 5 ఇంచెస్ ఉంది. 5 ఇంచెస్కి ఇలా మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవి రెండింటిని ఇలా కలిపేద్దాం. కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా టేప్ని ఇలా పెట్టేసి ఈ సగానికి ఫోల్డింగ్ చేసి ఇక్కడ ఒక మార్కింగ్ చేసి ఇక్కడ లైన్ స్ట్రైట్గా ఇలా ఒక గీత అనేది గీసేయాలి. ఈ మధ్యలో ఒక గీత గీయాలి. గీసేసి ఇక్కడ 1.5 ఇంచులు తీసుకోవాలి. 1.5 ఇంచులు ఇలా తీసుకోవాలి. ఇక్కడ ఏ సైజు వారికైనా 1 ఇంచు ఇలా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని ఇలా పెట్టేసి ఇలా ఫోల్డింగ్ ఇలా గీసేయాలి. ఇప్పుడు దీన్ని ఇలానే ఇటు ఇటు గీయాలి. ఓకేనా? ఇలా ఇలా గీసేయాలి. ఓకేనా? ఇలా గీసేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ మనం మీద 2 ఇంచులు తీసుకున్నాం కదా, ఈ 2 ఇంచులకు చూడండి ఇక్కడ ఇలా ఇక్కడ కూడా ఒక 2 ఇంచులు 2.5 ఇంచులు ఉండే విధంగా ఇలా చూసుకొని ఇలా తీసుకోవాలి. ఓకేనా? ఇలా తీసుకున్నామంటే మనకు పఫ్ అనేది మంచిగా వచ్చేస్తుంది. ఓకేనా? ఇలా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత ఇక్కడ గుర్తు అనేది పెట్టేసుకోవాలి. చూడండి ఇక్కడ ఒక గుర్తు అనేది పెట్టేసుకోవాలి. ఈ మధ్యలో ఒక గుర్తు అనేది పెట్టేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి. మీకు కూడా కావాలి అనుకుంటే కాలర్ అనేది ఎలా కట్ చేసుకోవాలో ఎలా స్టిచ్ చేసుకోవాలో నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను ఫ్రెండ్స్. ఎందుకంటే వీడియో అనేది లెంతీ అయిపోతుంది, ఎవరికి చూడాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండదు. కాబట్టి నేను టోటల్ కాలర్ ఎలా వేసుకోవాలి, ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది నేను చూపిస్తాను తర్వాత. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.